హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. అందుకు నేను కేజీ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దానిలో మసాలాలన్నీ వేసేస్తాను. ఇప్పుడు అన్నీ ముందుగా ఒక స్పూను సాల్టు, దీనిలో ఒక నిమ్మకాయ బద్ద, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు పెరుగు. ఇప్పుడు ఇదంతా ఇలా కలిపేసి ఇలా ముక్కలకు పట్టేటట్టు ఇది మొత్తం ఇలా కలుపుకోవాలి అంతా ఒక్కసారి. దీనిలో మనం వేసిన మసాలాలు మొత్తం ఇలా ముక్కలకి మొత్తాన్ని పట్టించేసి ఒక పావు గంట సేపు ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలా మూత పెట్టేసి పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట పెట్టేసి అట్టు పెట్టుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసి ఇలా ఒక్కసారి మొత్తం కలిపేసి ఇలా అంతా ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకొని కూరకు సరిపడినంత ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు దీనిలో చికెన్ వేసేద్దాం.
ఇలా అంతా ఒకసారి మొత్తం కలిపేసి ఒక నా రెండు నిమిషాల పాటు మంట పెట్టేసి, మంట హైలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. ఇలా కొంచెం కలుపుతూ ఉంటే చాలా బాగుంటుంది మధ్య మధ్యలో. ఇప్పుడు ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుని మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసేసి ఇలా కలుపుతూ ఉంటే చికెన్లో నుంచి నీరు ఇలా వచ్చినప్పుడు ఈ నీరుతోనే మొత్తం మగ్గిపోవాలి. ఈ నీరంతా ఎగిరిన దాకా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక అరగంట సేపు మగ్గిన తర్వాత చికెన్ ఫ్రై అయిపోయిందండి. గుమ్మగుమ్మలాడే చికెన్ ఫ్రై ఇలా ముక్క మెత్తగా చాలా బాగుంటుందండి. ఇది మొత్తం ఇలా ఎగిరిపోయింది. ఒక్కసారి ఇలా చూడండి, చాలా బాగుంది. అంతా ఇలా ఎగిరిపోయిన తర్వాత ఇంతేనండి. ఎంతో ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చికెన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాం. ఇంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.